నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ బోధనలలో లోతుల్లోకి ఆ, కొంచెం పరిశీలిద్దాం.
నమస్కారం.
ముఖ్యంగా ఒక ఆసక్తికరమైన కథ ఉంది, ఒక రైతు కథ. దాని ఆధారంగా కర్మ అంటే కర్మ, చేతన అంటే సంకల్పం, ఇంకా మన మనస్సు ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం.
అవును, మన దగ్గర దీనికి సంబంధించి ఒక ధమ్మ ప్రసంగం నుంచి కొన్ని భాగాలు, ఆ కథనం కూడా ఉన్నాయి.
కరెక్ట్. ఈరోజు మన ప్రయత్నమేంటంటే మనం చేసే పనులకి, మన ఆలోచనలకి, వాటి వెనుకున్న ఉద్దేశ్యాలకి, ఆ తర్వాతొచ్చే ఫలితాలకి ఆ సంబంధమేంటి, ఇంకా మనస్సుని ఎలా శుద్ధి చేసుకోవచ్చు, ఆ మార్గమేంటి, ఇవన్నీ ఈ ఆధారాలతో అర్థం చేసుకోవడానికి చూద్దాం.
మ్మ్. తప్పకుండా.
సరే, మరి మొదట ఆ రైతు కథతో మొదలు పెడదామా?
ఆ కథే మన చర్చకు కేంద్రం.
అలాగే. ఇది జరిగింది సావత్తి పట్టణం దగ్గర అన్మాట. కొందరు దొంగలున్నారు. వాళ్ళొక ధనవంతుడింట్లో ఆ, కన్నం వేసి బంగారం, డబ్బు దోచుకున్నారు, పంచుకున్నారు, వెళ్ళిపోయారు.
హ్మ్.
కాని వాళ్లలో ఒకడు కొంచెం తెలివైనవాడు ఒక సంచి, వెయ్యి బంగారు నాణేలున్న సంచి తన బట్టల్లో దాచేసుకున్నాడు.
ఓహో.
ఆ తర్వాత తన వాటాతో పాటు ఈ సంచిని కూడా తీసుకుని వెళ్తున్నాడు. అప్పుడే అది ఒక పొలంలో జారిపోయింది.
అయ్యో,
పాపం అతను చూసుకోలేదు,
గమనించలేదన్నమాట.
అంతే. మరుసటి రోజు ఉదయం బుద్ధుడు తన జ్ఞానదృష్టితో లోకాన్ని గమనిస్తూ ఒక రైతు ఆ పొలం వైపు వెళ్లడం చూశారు.
హ్మ్.
ఏదో జరగబోతుందనే ఆయనకు అర్థమైంది. ఆ రైతు మామూలుగానే తన పొలం దున్నుకోవడానికి వెళ్ళాడు.
సరే.
బుద్ధుడు కూడా తన శిష్యుడు ఆనందుడితో కలిసి అటువైపే నడిచారు.
ఓ.
పొలంలో బుద్ధుణ్ణి చూసి ఆ రైతు భక్తితో నమస్కారం చేశాడు. మళ్లీ తన పనిలో పడిపోయాడు.
హ్మ్.
బుద్ధుడు నేరుగా ఆ డబ్బు సంచి పడి ఉన్న చోటికి వెళ్లారు. దాన్ని చూపిస్తూ ఆనందుడితో అన్నారు, చూడు ఆనందా, ఒక విషసర్పం.
విషసర్పం డబ్బు సంచిని చూసి.
అవును. ఆనందుడు కూడా వెంటనే అవును భంతే, అంటే ప్రభు అన్నట్టు అది నిజంగా భయంకరమైన విషసర్పం అన్నారు.
ఆహా! ఈ మాటలు రైతు విన్నాడు. వినగానే అయ్యో, నా పొలంలో పామా, దాన్ని ఇప్పుడే చంపి పాతిపెట్టాలి అని అనుకున్నాడు. ఒక కర్ర తీసుకుని అక్కడికి వెళ్ళాడు.
హ్మ్.
తీరా చూస్తే పాములేదు. బంగారు నాణేలతో నిండిన సంచి ఉంది.
ఆశ్చర్యపోయి ఉంటాడు.
అవును. వెంటనే అతనికి బుద్ధుడి మాటలు గుర్తొచ్చాయి. ఓహో, బుద్ధుడు దీన్నే విషసర్పం అనుంటారు అని అనుకున్నాడు. కాని ఆ క్షణంలో ఆశ పుట్టింది.
సహజమే కదా.
కదమరి, ఇది నా అదృష్టం అనుకుని ఆ సంచి తీసుకున్నాడు. కాని ఏం చెయ్యాలో వెంటనే తేల్చుకోలేకపోయాడు. ప్రస్తుతానికి దాన్ని అక్కడే కొంచెం మట్టి కప్పి దాచాడు. మళ్లీ పొలం దున్నడం మొదలుపెట్టాడు.
హ్మ్.
ఇక్కడే మనం గమనించాలి, బుద్ధుడి దూరదృష్టి, ఆయన రూపకాలంకారంలోని లోతు ఎంత అద్భుతంగా ఉందో.
అవును. హ్మ్.
ఆ రైతు విషయంలో అదే జరగబోతోందని ఆయన ముందే ఊహించారు.
ఆ క్షణికమైన ఆశ, ఆ రైతు తీసుకున్న నిర్ణయం అతన్ని ప్రమాదంలో పడేస్తుందని గ్రహించారు.
తర్వాతేం జరిగిందంటే, ఆ దొంగతనం జరిగిన ఇంటివాళ్లు ఉంటారు కదా, వాళ్ళు దొంగల అడుగుజాడలు పట్టుకుంటూ ఆ పొలం దగ్గరకొచ్చారు.
అవును.
చూస్తే అక్కడ రైతు అడుగుజాడలు కూడా ఉన్నాయి.
ఓహో.
ఆ జాడల వెంబడి వెతికారు. రైతు ఆ డబ్బు సంచిని దాచిన చోటు దొరికిపోయింది.
దొరికిపోయిందా?
ఆ మట్టి తీసి చూస్తే వాళ్లు పోగొట్టుకున్న సంచి. ఇంకేముంది, రైతును పట్టుకున్నారు. దొంగ, నువ్వే మా ఇల్లు దోచుకుని ఏమీ తెలియనట్టు ఇక్కడ పొలం దున్నుతున్నావా అని చితకబాదారు.
అయ్యో పాపం, అమాయకుడు.
అతను ఎంత చెప్పినా వినలేదు. రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజు కూడా ఆ, పూర్తి వివరాలు విన్నారో లేదో వీడికి మరణశిక్ష అని తీర్పు చెప్పేశారు.
అంత తొందరగానా?
అంతే మరి. ఇక రాజభటులు ఆ శిక్ష అమలు చేసే ముందు ఊరంతా తిప్పుతారు కదా, కొరడాలతో కొడుతూ.
హ్మ్. హ్మ్.
అలా కొడుతూ తీసుకువెళ్తున్నారు. కాని ఆ రైతు ఆ దెబ్బలు తింటూ కూడా వేరే మాట లేదు, అవే మాటలు పదే పదే అంటున్నాడు. చూడు ఆనంద, ఒక విషసర్పం. అవును భంతే, అది భయంకరమైన విషసర్పం.
ఆశ్చర్యంగా ఉందే.
కదా?
రాజభటులు కూడా వింతగా అనిపించింది. కొట్టడం ఆపి, ఏంటయ్యా ఇది, దెబ్బలు తింటూ కూడా బుద్ధుడు ఆనందుడు అన్న మాటలే చెప్తున్నావ్, ఏంటి సంగతి అని అడిగారు.
హ్మ్.
దానికి రైతు అన్నాడు, నన్ను ఒక్కసారి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళండి, అసలు విషయం చెబుతాను అని.
హ్మ్.
చూడండి, ఆ రైతు అమాయకుడే అయినా ఎంత కష్టంలో పడ్డాడు. బహుశా మన మూలగ్రంథంలో సూచించినట్టు ఇది అతని పాత కర్మల ఫలితమేమో. కమ్మ విపాకం అంటారు కదా.
అవును, కమ్మ విపాకం.
కాని ఆ కష్ట సమయంలో బుద్ధుడి మాటలను అలా పదే పదే అనడం అది అతనికి ఒక రక్షణ కవచంలా పనిచేసింది.
ఎలాగా?
అది విన్న రాజభటుల ఆలోచన మారింది కదా. అసలు నిజమేంటో తెలుసుకుందా అనిపించింది. లేకపోతే నేరుగా శిక్ష అమలు చేసేవారేమో.
నిజమే, ఆ మాటలు అతన్ని కాపాడాయన్నమాట.
ఒక రకంగా అవును. తర్వాత రాజుభటులు రైతును మళ్లీ రాజు దగ్గరికి తీసుకెళ్లారు.
హ్మ్.
రాజు అడిగితే రైతు జరిగినదంతా చెప్పాడు. తను దొంగ కాదని, ఉదయం బుద్ధుడు ఆనందుడు వచ్చి ఆ సంచిని విషసర్పమన్నారని, అందుకే దాన్ని చూసి ఆశపడి దాచానని ఒప్పుకున్నాడు.
రాజు నమ్మాడా?
వెంటనే నమ్మలేదు. సందేహం వచ్చింది. నిజం తెలుసుకోవాలి కదా. అందుకే అందరితో కలిసి బుద్ధుడి దగ్గరికే జేతవన విహారానికి వెళ్ళాడు.
సరే.
వెళ్ళి బుద్ధుణ్ణి అడిగాడు, భంతే, మీరు ఈ ఉదయం ఆ రైతు పొలానికి వెళ్లారా? అక్కడ డబ్బు సంచిని చూసి విషసర్పమని నిజంగానే అన్నారా?
బుద్ధుడేం చెప్పారు?
అప్పుడు బుద్ధుడన్నారు, అవును మహారాజా, నేను వెళ్ళాను. ఆ రైతుకు ఆ డబ్బు సంచి వల్ల ఆపద వస్తుందని నాకు ముందే తెలిసింది. అతన్ని రక్షించాలనే ఉద్దేశంతోనే ఆ మాట అన్నాను. ఈ విషయం చివరికిలా నా దగ్గరికి వస్తుందని కూడా నాకు తెలుసు అని చెప్పారు.
అద్భుతం. ఆయన దూరదృష్టి.
అవును. ఆ సందర్భంగా బుద్ధుడు అక్కడున్నవారికి ఒక ముఖ్యమైన dhammapada గాథను బోధించారు.
అది అరవై ఏడవ గాథ.
ఏమిటది?
యం కత్వా అనుతప్పతి యస్య విపాకం అసుముఖో రోదం పటిసేవతి తం కమ్మం కతం న సాధు.
దీనర్థం?
అర్థం చాలా స్పష్టంగా ఉంది. ఏ పని చేశాక మనం పశ్చాత్తాపపడతామో, ఆ పని ఫలితం వల్ల కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తామో, దుఃఖపడతామో, అలాంటి పని చెయ్యకపోవడమే మంచిది. తం కమ్మం కతం న సాధు, అలాంటి కర్మ చేయడం మంచిది కాదు.
ఇది ఆ రైతు విషయంలో సరిగ్గా సరిపోయింది కదా?
సరిగ్గా సరిపోయింది. అతను దొంగతనం చేయలేదు, కాని ఆ డగ్గుసంచి మీద ఆశపడ్డాడు. అదొక అకుశల చేతన, అంటే చెడు సంకల్పం.
అవును.
దాన్ని తీసుకోవడం వల్ల చూడండి, ప్రాణాల మీదకే వచ్చింది. తీవ్రంగా పశ్చాత్తాపపడ్డాడు. అలాగే బహుశా ఆ సంచి పోగొట్టుకున్న దొంగ కూడా తర్వాత బాధపడే ఉంటాడు. చేసిన పనికి ఫలితం అనుభవించాల్సిందే.
కరెక్ట్. ఈ కథ కర్మ అంటే కమ్మ, దాని వెనుక ఉన్న ఉద్దేశ్యం అంటే చేతన, ఇవి ఎంత శక్తివంతమైనవో బాగా చూపిస్తుంది. ఈ కమ్మ చేతన గురించి మన దగ్గర ఉన్న ధమ్మ ప్రసంగం ఆధారంగా కొంచెం వివరిస్తారా?
ఆ తప్పకుండా. మూలంలో చెప్పినట్టు కమ్మ అంటే మన పనులు. శరీరంతో చేసేవి, మాటలతో చేసేవి, మనస్సుతో చేసేవి. ఈ మూడు కర్మలే. వీటికి తప్పకుండా ఫలితాలుంటాయి, విపాకమంటారు. కొన్ని మంచి పనులు సుఖాన్నిస్తే కొన్ని చెడు పనులు దుఃఖాన్నిస్తాయి. ఇదొక సహజ నియమంలాంటిది.
సరే.
అయితే అసలు కర్మకు మూలమేంటి? ఇదే చాలా ముఖ్యం. బుద్ధుడు చాలా స్పష్టంగా చెప్పారు. చేతనాహం భిక్కవే కమ్మం వదామి.
అంటే?
ఓ భిక్షువులారా, చేతనయ అంటే సంకల్పం, ఉద్దేశ్యమే కర్మ అని నేను చెబుతున్నాను. అంటే మన ఇంటెన్షన్, అదే కీలకం.
ఇంటెన్షన్. ఓ.
ఒకరికి హాని చేయాలి అనే చెడు ఉద్దేశ్యముంది. అది అకుశల చేతన, అదొక రకమైన కర్మ. అలాగే ధర్మాంగి నేర్చుకోవాలి, ఇతరులకు మేలు చేయాలి అనే మంచి ఉద్దేశ్యముంది. అది కుశల చేతన, అది ఇంకో రకమైన కర్మ.
అర్థమైంది.
మన ప్రతి సంకల్పం, అది మంచిదైనా చెడ్డదైనా, మన భవిష్యత్తు అనుభవాలని ఆ, రూపుదిద్దుతుందనమాట. ఈ కర్మ అనేది గాలిపటంలాగా మనసుతో పాటే ఉంటుంది. అది ఎక్కడికి వెళ్తే అక్కడికొస్తుంది. దాని ప్రభావం క్షణం క్షణం కొనసాగుతూనే ఉంటుంది.
అర్థమైంది. అంటే మన ఉద్దేశమే ప్రధానమన్నమాట. మరి మనస్సులో ఈ చేతన, ఈ సంకల్పం ఎలా పనిచేస్తుంది? అసలు మనస్సు నిర్మాణం గురించి కొంచెం చెప్పగలరా?
మంచి ప్రశ్న అడిగారు. మనస్సు, దాన్ని చిత్తా అంటారు. దాంతోపాటు పనిచేసే మానసిక కారకాలు, వాటిని చేతసికాలు అంటారు. ఇవి రెండు ఎప్పుడూ కలిసే ఉంటాయి, విడదీయలేము.
అందులో కలిపిన రంగులు లేదా రుచులు లాంటివి.
ఓ.
నీరు అంటే చిత్తం, అది ఆధారం. అందులో కలిపినవి అంటే చేతసికాలు. అవి దానికి ఒక స్వభావాన్నిస్తాయి. తీపి, చేదు, రంగు, వాసన ఇలాగా.
అంటే మనసు ఒక వేదిక లాంటిదా?
అవును, అలా అనుకోవచ్చు. మనసు ఒక వేదిక అయితే చేతసికాలు ఆ వేదికపై ఆడే పాత్రల్లాంటివి. అవి మనసుకు మంచి లేదా చెడు రంగు పులుముతాయి.
సరే.
ప్రతి మానసిక క్షణంలో కొన్ని చేతసికాలు ఖచ్చితంగా ఉంటాయి. వాటిని సార్వత్రిక చేతసికాలు అంటారు. ఏడుంటాయి.
అవేంటి?
స్పర్శ, వస్తువుతో మనసు కలవడం. వేదన, అనుభూతి, సుఖం, దుఃఖం లేదా తటస్థం. సంజ్ఞ, గుర్తించడం. చేతన, ఇదే మన సంకల్పం. ఏకాగ్రత, మనసు ఒకచోట నిలవడం. జీవిత ఇంద్రియం, మానసిక జీవశక్తి. ఇంకా మనసికార, శ్రద్ధ పెట్టడం.
ఇందులో చేతన కూడా ఉంది.
అవును, గమనించారా?
ఆ.
చేతన అనేది ప్రతి క్షణంలో ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి పని వెనుక ఏదో ఒక ఉద్దేశముంటుంది. మనకు స్పష్టంగా తెలిసినా తెలియకపోయినా సరే.
హ్మ్.
అయితే మన మానసిక ప్రశాంతతకు, మన అభివృద్ధికి కొన్ని పెద్ద అడ్డంకులున్నాయి. వాటినే నీవరణాలు అంటారు.
నీవరణాలు అంటే అడ్డంకుల్లాంటివా?
అవును, అడ్డంకులు, ఆవరణాలు అని కూడా అనొచ్చు. బౌద్ధ గ్రంథాల్లో ముఖ్యంగా ఐదు చెప్పారు.
అవేంటి?
ఒకటి, కామచ్ఛందం, అంటే విషయ సుఖాల పట్ల, వస్తువుల పట్ల విపరీతమైన కోరిక, అటాచ్మెంట్.
హ్మ్.
రెండు, వ్యాపాదం, అంటే ద్వేషం, కోపం, ఇతరుల పట్ల వ్యతిరేకత. మూడు, థీనమిద్ధం, అంటే బద్ధకం, నిద్రమత్తు, మానసిక జడత్వం.
ఓ.
నాలుగు, ఉద్ధచ్చ కుక్కుచ్చం, అంటే మనసులో అశాంతి, ఆందోళన, చేసిన తప్పులకు పశ్చాత్తాపపడటం లేదా చేయాల్సిన పనుల గురించి దిగులు పడటం.
హ్మ్.
ఐదవది విచికిచ్చ, అంటే సందేహం, ముఖ్యంగా బుద్ధుడు, ధర్మం, సంఘం పట్ల లేదా మనం చేస్తున్న సాధనా మార్గం పట్ల నమ్మకం లేకపోవటం, అనిశ్చితి.
ఈ ఐదు అడ్డంకులన్నమాట.
అవును, మూలంలో చెప్పినట్టు శిక్షణ లేని సాధారణ మనసులో దాదాపు తొంభై శాతం సమయం మన కార్యకలాపాలు ఈ నీవరణాలతో కూడిన అకుశల స్థితుల్లోనే ఉంటాయట.
తొంభై శాతమా?
అవును. ఇది ఎలా ఉంటుందంటే, నిరంతరం శత్రువుల దాడిలో ఉన్న దేశంలాంటిది మనసు. అక్కడ శాంతి ఎక్కడుంటుంది? అభివృద్ధి ఎలా జరుగుతుంది?
నిజమే, ఇవి నిజంగా పెద్ద శత్రువులే మనకి. మరి వీటిని ఎలా ఎదుర్కోవాలి? వీటిని దాటి ముందుకి ఎలా వెళ్ళాలి?
ఆ దీనికి బౌద్ధ మార్గం రెండు ముఖ్యమైన పనులు చెప్తుంది. ఒకటి, ఈ నీవర్ణాలని బలహీనపరచడం లేదా వీలైతే పూర్తిగా తొలగించడం.
అంటే శత్రువులను అణిచివేయడంలాగా?
సరిగ్గా చెప్పారు. రెండోది, మంచి మానసిక లక్షణాలని అంటే కుశల గుణాలని పెంపొందించుకోవడం.
వీటినే బోజ్జంగాలు లేదా జ్ఞానోదయానికి దోహదపడే కారకాలు అంటారు.
ఇది దేశాన్ని నిర్మించడం లాంటిదా?
అవును, దేశాన్ని అభివృద్ధి చేయడం లాంటిది.
మరి నీవరణాలను ఎలా ఎదుర్కోవాలి? పద్ధతులేమైనా ఉన్నాయా?
చాలా పద్ధతులున్నాయి. ముఖ్యంగా నాలుగు మానసిక బలాలని పెంచుకోవాలని చెప్తారు. అవి శ్రద్ధ అంటే సద్ధ, బుద్ధుడి బోధనల పట్ల, మార్గం పట్ల నమ్మకం.
హ్మ్.
వీర్యం అంటే విరియ, సాధన చేయడానికి కావాల్సిన పట్టుదల, ప్రయత్నం. సమాధి అంటే ఏకాగ్రత, మనస్సును ఒకే విషయంపై నిలపగలగడం. ఇంకా ప్రజ్ఞ అంటే పజ్జా, వివేకం, విషయాలను యథాతథంగా చూడగలగడం.
ఉదాహరణకి?
ఉదాహరణకి మనసులో ద్వేషం, కోపం వస్తోందనుకోండి, అప్పుడు మెత్తాభావన చేయొచ్చు. అంటే అందరి పట్ల మైత్రిని, ప్రేమని పెంపొందించుకోవడం.
ఓ.
లేదా బద్ధకం ఆవహిస్తే మరణాన్ని గుర్తు చేసుకోవడం, మరణానుస్సతి అంటారు. దానివల్ల ప్రయత్నం పెరుగుతుంది. మనస్సు చంచలంగా ఉంటే శ్వాసమీద దృష్టి పెట్టడం, ఆనాపానస్సతి, దానితో శాంతపడుతుంది.
హ్మ్.
కోపాన్ని ప్రజ్ఞతో విశ్లేషించడం కూడా ఒక పద్ధతి. ఇది ఎందుకొచ్చింది, దీనివల్ల లాభమా నష్టమా అని ఆలోచిస్తే దాని బలం అదే తగ్గుతుంది.
బావుంది.
అయితే ఇక్కడో చిన్న చిక్కుంది. ఈ నీవరణాలు చాలా ఆ, మొండివి.
మొండివా?
అవును, కొంచెం సాధన ఆపామో లేదో మళ్ళీ పైకొస్తాయి. అందుకే నిరంతర సాధన చాలా ముఖ్యం. సతతం సమితం అంటారు. అంటే ఎడతెగకుండా పట్టుదలతో సాధన చేస్తూనే ఉండాలి.
శత్రువులు మళ్లీ దాడి చేయకుండా కాపలా కాస్తున్నట్టు.
అంతే, నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. ఈ మొత్తం సాధనలో సతి అనేది, అంటే స్మృతి లేదా ఎరుక, ఇది చాలా కీలకం.
సతి అంటే?
అంటే ప్రస్తుతం ఏం జరుగుతోందో గమనిస్తూ ఉండటం. మన శారీరక కదలికలు, మన అనుభూతులు, మన ఆలోచనలు, వాటిని అవి ఉన్నవి ఉన్నట్టుగా, ఎలాంటి రాగద్వేషాలు లేకుండా గమనించడం.
హ్మ్.
మనం నడుస్తున్నాను అని తెలుసుకోవడం ఒక స్థాయి సతి. కాని ఆ నడక వెనుక ఉన్న సూక్ష్మమైన భౌతిక మానసిక ప్రక్రియలని, అంటే గాలిధాతువు కదలిక, దాన్ని గమనిస్తున్న మనస్సు, దానితోపాటు వచ్చే అనుభూతులు, వీటిని కూడా గమనించగలగడం అనేది లోతైన సతి, పరమార్థ సతి అంటారు.
ఓ.
ఈ ఎరుక పెరిగే కొద్దీ నీవరణాలు వాటంతట అవే బలహీనపడతాయి, చివరికి నశిస్తాయి.
హ్మ్. చాలా స్పష్టంగా చెప్పారు. అంటే నిరంతర జాగరూకత, సాధన చాలా అవసరమన్నమాట. మరి ఆ అర్హతులు లాంటి ఉన్నత స్థాయికి చేరినవారుంటారు కదా, అంటే అన్ని క్లేశాలను మాలిన్యాలను నశింపచేసినవారు, వాళ్లు కూడా ఇంకా సాధన చెయ్యాలా?
మంచి ప్రశ్న. అర్హతులు నివరణాలను, ఇతర మానసిక మాలిన్యాలను సమూలంగా అంటే వేళ్లతో సహా పెకిలించివేశారు కాబట్టి మనస్సును ఇంకా శుద్ధి చేసుకోవడానికి వాళ్ళు ప్రత్యేకంగా ధ్యానం చేయాల్సిన అవసరమైతే లేదు.
అవసరం లేదా?
లేదు. మూలంలోని వ్యాపారవేత్త ఉపమానం ఇక్కడ బాగా సరిపోతుంది. ఒక వ్యాపారి తన వ్యాపారాన్ని విజయవంతంగా స్థాపించాడు, లాభాలు వస్తున్నాయి. ఇక అతను మొదట్లో పడ్డంత కష్టం పడక్కర్లేదు కదా.
అవును.
అయినా అలవాటుగానో లేదా అంతా సవ్యంగా నడుస్తోందా అని చూసుకోవడానికో అప్పుడప్పుడు లెక్కలు చూసుకుంటాడు. అలాగే అర్హతులు కూడా పూర్వపు సాధన అలవాటు వల్లనో లేదా శారీరక మానసిక ఆరోగ్యం కోసమో లేదా లోకానికి ఆదర్శంగా ఉండటానికో ధ్యానం చేస్తూ ఉండవచ్చు. వారిలో ఎరుక అంటే సతీ అనేది సహజంగా అప్రయత్నంగా ఉంటుంది. మనం ప్రయత్నపూర్వకంగా పెంచుకోవాలి. వారికది స్వభావం.
మరి వారి ప్రవర్తన?
శీలం పాటించడం లాంటివి. వారు వంచి ప్రవర్తన అంటే శీలం కలిగి ఉండటం అనేది నియమాలకు భయపడి కాదు. వారి మనస్సు ఎంత స్వచ్ఛమైనదంటే చెడు చేయాలనే ఆలోచన కూడా వారికి రాదు. అది వారి సహజ స్వభావంగా మారిపోతుంది.
ఓహ్ పతానియా.
ఇక్కడ ఇంకో ముఖ్య విషయం కూడా ప్రస్తావించారు. సమాధి అంటే ఏకాగ్రత లో కూడా సరైనది సమ్మా సమాధి, తప్పుడది మిథ్యా సమాధి ఉంటాయని.
తప్పుడు సమాధి కూడా ఉంటుందా?
ఉంటుంది. కొందరు అతీంద్రియ శక్తులు పొందాలనో, ఇతరులను తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలనో స్వార్థ ప్రయోజనాల కోసమో ఏకాగ్రతను సాధన చేస్తారు. వారికి కొన్ని ఫలితాలు రావచ్చు కూడా. కాని అది తప్పుడు ఉద్దేశంతో కూడుకున్నది కాబట్టి అది విముక్తికి దారితీయదు, పైగా ప్రమాదకరం కూడా. విముక్తి కోసం క్లేశాలను నశింపజేయడం కోసం చేసేదే సరైన సమాధి, సమ్మా సమాధి.
అర్థమైంది.
మూలంలో కలల గురించి కూడా చిన్న ప్రస్తావన ఉంది. చాలా కలలు శారీరక కారణాల వల్ల, అంటే శరీరంలో వాత, పిత్త, కఫ ధాతువుల అసమతుల్యత వల్ల వస్తాయని, వాటిని ఆధ్యాత్మిక పురోగతికి కొలమానంగా తీసుకోకూడదని చెప్పారు.
అంటే కలలకంత ప్రాధాన్యత ఇవ్వక్కర్లేదా?
అంతగా లేదు. మెలకువగా ఉన్నప్పుడు మనం చేసే సాధన, పెంచుకునే ఎరుకే ముఖ్యమని దాని సారాంశం.
ఈ వివరణ చాలా బావుంది. మొత్తం విషయాలను చక్కగా కలిపారు. ఈరోజు మనం ముఖ్యంగా కర్మకు, దాని వెనుక ఉన్న చేతనకు, అంటే సంకల్పానికి మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని చూశాం.
అవును,
మన ఉద్దేశ్యాలే మన జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాయో ఆ రైతు కథ ద్వారా చాలా స్పష్టంగా అర్థమైంది కదా.
నిజమే.
అలాగే నీవరణాలు అనే మానసిక అడ్డంకులను గుర్తించి వాటిని అధిగమించడానికి సతి అంటే ఎరుక, నిరంతర ప్రయత్నం ఎంత అవసరమో తెలుసుకున్నాం. మళ్ళీ ఆ రైతు కథ గుర్తొస్తే బయటకు బంగారంలా ఎంత ఆకర్షణీయంగా కనిపించినా బుద్ధుడు విషసర్పమని హెచ్చరించిన దాన్ని క్షణికమైన ఆశతో తప్పుగా అర్థం చేసుకోవడం, అది అతన్ని ఎంతటి ప్రమాదంలోకి నెట్టిందో.
అవును, చాలా తీవ్రమైన పరిణామాలకు దారితీసింది. ముగింపుగా మనమందరం ఆలోచించాల్సిన ఒక విషయముంది.
చెప్పండి.
మూలంలో యోనిసో మనసికార అనే పదం వాడారు. అంటే తెలివైన శ్రద్ధ లేదా సరైన విశ్లేషణ. దీని ద్వారా అకుశల స్థితులను, అంటే చెడు మానసిక స్థితులను కూడా కుశల స్థితులుగా, మంచి స్థితులుగా మార్చుకోవచ్చని ఉంది.
ఉదాహరణకి?
ఉదాహరణకు రాగం కలిగినప్పుడు దాని అశాశ్వతత్వాన్ని చూడటం, ద్వేషం వచ్చినప్పుడు దానివల్ల కలిగే నష్టాన్ని విశ్లేషించటం, ఇలాగన్నమాట.
ఉమ్,
ఇప్పుడు ఆ రైతు కథలోని విషసర్పం రూపకాన్ని మన జీవితానికి అన్వయించుకుందాం.
ఉమ్.
మన రోజువారీ జీవితంలో కూడా ఎన్నో విషయాలు, బంధాలు, అలవాట్లు, ఆలోచనలు పైకి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి, సంతోషాన్నిస్తాయేమో అనిపిస్తాయి.
నిజమే.
కాని లోపల అవి మనల్ని బంధించేవిగా, చివరికి దుఃఖాన్ని ఇచ్చేవిగా ఉండవచ్చు. అవి ఆ రైతు చూసిన డబ్బు సంచి అంత స్పష్టంగా విషసర్పమని కనిపించకపోవచ్చు, చాలా సూక్ష్మంగా ఉండవచ్చు.
అవును, చాలా సూక్ష్మంగా ఉంటాయి కొన్నిసార్లు.
మరి అలాంటి విషసర్పాలను, అవి ఎంత చిన్నవైనా, ఎంత ఆకర్షణీయంగా మారువేషంలో ఉన్నా సరే, వాటిని చురుకుగా గుర్తించి, వాటి నిజస్వభావాన్ని తెలుసుకుని, వాటి పట్ల సరైన దృక్పథంతో మెలగడానికి, అంటే యోనిసో మనసికారంతో చూడడానికి మనం ఎలా సాధన చేయగలం? ఇది మనమందరం ఆలోచించుకోవాల్సిన ప్రశ్న అనుకుంటాను.